ఈ సమయము మనము దేవుని యొక్క వాక్యం గురించి బైబిల్ స్టడీగా తెలుసుకోబోతున్నాము. సో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. సర్వోన్నతమైన దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయమునైనా మేము వాక్య ధ్యానము చేయబోతుండగా మీ యొక్క పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయండి. పరిశుద్ధాత్మ దేవ, మీరు మమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించి ప్రభువా, నీ యొక్క లేఖనాలకు సంబంధించినటువంటి ప్రతి సత్యమును మాకు తెలియపరచమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. అయ్యా, ఇదిగో మరి వివరిస్తున్న నాకు, వింటున్న ప్రజలకు మీరు తోడై ఉండి మీరు మహిమ పొందమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. ఈ సమయము మనము బైబిల్ స్టడీ చేయబోతూ ఉన్నాం. సో బైబుల్ ధ్యానించడము, బైబుల్ను స్టడీ చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. చాలామంది క్రైస్తవులు అనుకుంటారు బైబిల్ స్టడీ అవసరం లేదు, బైబిల్ను ధ్యానించవలసినటువంటి అవసరం లేదు, బైబిల్ను చదివి బైబిల్ ప్రకారం మనం జీవిస్తే సరిపోతుంది అని అనుకుంటారు. అవును, బైబిల్ను చదివి బైబిల్ ప్రకారం జీవిస్తే సరిపోతుంది. కానీ ఏ విధంగా ఏ వాక్యమును ఏ విధంగా మనం ఎక్కడ అన్వయించాలి, ఎక్కడ ఈ యొక్క వాక్యము మాట్లాడుతూ ఉంది అనేటువంటి విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ సమయము మనము బైబిల్ స్టడీ చేయబోతూ ఉన్నాం. ముఖ్యంగా సేవకులైనటువంటి వారు, వాక్యం గురించి ఇతరులకు బోధిస్తున్నటువంటి వారు ప్రాముఖ్యంగా బైబిల్ను మనం ధ్యానించే వారంగా ఉన్నాము. ఒక్కసారి రెండో తిమోతిలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేనో వచనం ఒకసారి చదువుదాము. రెండో తిమోతిలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేనో వచనం. దయచేసి వచనాన్ని కంఠతం చేయండి, ఎందుకంటే ఈ వచనంలో అపోస్తలుడైన పౌలు మరొక పాస్టర్కి, ఒక సంఘ కాపరికి తెలియజేస్తున్నటువంటి విషయము. మరి ఆ సంఘ కాపరి ఎవరో కాదు, తిమోతి. మరి రెండో తిమోతిలో రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేనో వచనం, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. ఇక్కడ దేవుని యొక్క వాక్యము తెలియజేస్తా ఉంది, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా, అక్కడ ఒక మాట మనకు చూస్తూ ఉన్నాము, సత్యవాక్యమును సరిగ్గా ఏం చేయాలి, ఉపదేశించువానిగాను. అక్కడ చూడండి, ఉపదేశించువానిగాను అనే దగ్గర పుట్ నోట్ త్రీ అనేటువంటిది రాయబడి ఉంది.
మనం ఇక్కడ చూస్తే మూల భాషలో ఆ కింద పుట్నోట్లు మనం కనుక చూస్తే సరిగ్గా వి విభజించువానిగాను అనుంది. అంటే వాక్యమును మనం విభజించాలి. చాలామంది దీనికి ఒప్పుకోరు. వాక్యమును విభజించేదానికి చాలామంది క్రైస్తవులు ఒప్పుకోరు. కానీ వాక్యమును మనం విభజించి తీరాలి. ఎప్పుడైతే వాక్యమును మనం విభజిస్తామో అప్పుడు మాత్రమే దేవుని యొక్క సత్యవాక్యము మనకు అర్థమవుతుంది. సత్యవాక్యమును సరిగ్గా విభజించాలి. ఎందుకు విభజించాలి? ఇప్పుడు ఒక ప్రశ్న. ఇప్పుడు ఉదాహరణ, ఇప్పుడు మన శరీరం ఉంది. జస్ట్ ఉదాహరణ చెప్తా ఉన్నాను మీకు అర్థం కావడానికి. ఇదే ఎగ్జాంపుల్ కరెక్ట్ బైబిల్కే వర్తిస్తుందని నేను చెప్పట్లేదు, కానీ ఉదాహరణ నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు మన దేహం ఉంది. మన దేహము అనేకమైనటువంటి అవయవాలతో నిర్మించబడింది. ఇప్పుడు గుండె గురించి మనం తెలుసుకోవాలి, గుండె గురించి మనం ఒక నిర్ధారణకు రావాలి అని అంటే మన శరీరంలో గుండె భాగంను విభజిస్తేనే గుండె గురించి మనం తెలుసుకోగలుగుతాము. మెదడు ఇక్కడ ఉంటుంది. మనకి ఇక్కడ చూసామనుకోండి, ఇక్కడ గుండె ఉంటుంది అంటే విభజన. ఇగో ఈ భాగంలో మెదడు ఉంటుంది, ఈ కిందికి వస్తే మళ్ళీ కళ్ళు, తర్వాత ముక్కు, తర్వాత ఏ ఏ విధంగా విభజించబడి ఉన్నదో మన దేహంలో, అదే విధంగా దేవుని యొక్క వాక్యము కూడా అనేకమైన విభజ విభజనలతో అమరించబడింది. ఇప్పుడు దేవుని యొక్క సత్యవాక్యం అనేటువంటిది అనేక విషయాలతో అమరించ అమర్చబడింది. కాబట్టి అందుకు మనము విభజించే వారంగా ఉన్నాము. అతి ప్రాముఖ్యంగా మనం దేవుని యొక్క వాక్యాన్ని ఎందుకు విభజించాలి అని కనుక మనం చూస్తే, భూమి మీద ప్రజలందరూ మూడు గుంపులుగా ఉన్నారు. మనం ప్రపంచంలో చూసినట్లయితే చాలా మతాలు ఉన్నాయి, చాలా నమ్మకాలు ఉన్నాయి చాలామందికి. తర్వాత రకరకాల మనుషులు ఉన్నారు. రెడ్డిష్ అని, ఎల్లోయిష్ అని, బ్లాక్ బ్లాక్ అని, అంటే ప్రజల్లో కూడా ఇట్లా రంగులతో గుంపులుగా విభజించబడిన వారు ఉన్నారు. కానీ నేను అలా విభజించబడిన వారి గురించి మాట్లాడడం లేదు. కానీ దేవుని యొక్క వాక్యము ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలను ఒక మూడు గుంపులుగా పరిగణిస్తూ ఉంది. సో ఆ మూడు గుంపులుగా పరిగణిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యము ఆ మూడు గుంపుల వారితో మాట్లాడుతున్నాడు. ఉదాహరణ ఒకసారి చూడండి. భూమి మీద ఉన్నటువంటి ప్రజలు ఒకటి యూదులు, రెండు అన్యులు, మూడు క్రైస్తవులు.
సో భూమి మీద దేవుడు మూడు గుంపుల వారిగా ఉంచాడు కాబట్టి దేవుని యొక్క వాక్యంను మనం విభజించాలి. చాలామంది అనుకుంటారు యూదులు క్రైస్తవులు ఒకటే అనుకుంటారు. అది బైబిల్ ఎంత మాత్రం ఒప్పుకోదు. అవును, మనము అబ్రహాము సంతానమే. ఏ విధంగా? ఆత్మీయంగా, శరీరపరంగా కాదు. కానీ భూమి మీద శరీరపరంగా మూడు గుంపుల వారు ఉన్నారు. యూదులు ఉన్నారు, అన్యులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. యూదులు క్రైస్తవులు ఒకటి కాదు. మీకు అర్థమవుతుందో వ్యర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు, కానీ మనం బైబిల్లో నుండి చూద్దాం. దానికి ఏమైనా ఆధారాలు, రుజువులు ఏమైనా ఉన్నాయా బైబిల్ గ్రంథంలో అని చూస్తే ఒకసారి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు ఒకసారి మనం చదువుదాము. దయచేసి రండి. బైబిల్ గ్రంథం రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడో వచనమును చదువుదాం. ఇరవై మూడు ఇరవై నాలుగు. మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల ఎడల, అనగా యూదుల్లో నుండి మాత్రము కాక అన్యజనములలో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనుపరచవలననియు నేమి. ఇక్కడ మనం చూసినట్లయితే మూడు విషయాలు, మూడు గుంపుల వారు ఉన్నారని పౌలు తెలియజేస్తా ఉన్నాడు. కరుణాపాత్ర ఘటముల ఎడల, కరుణాపాత్ర ఘటముల ఎడల అంటే అందులోనికి యూదులు వస్తారు, క్రైస్తవులు వస్తారు, ఓకేనా? కానీ ఆ యొక్క మరలా కరుణాపాత్ర ఘటములలో అని చెప్పేసి మళ్ళీ విభజన తీసుకొస్తున్నాడు అపోస్తలుడైన పౌలు. అదే వచనంలో కనుక మనం చూస్తే అన్యజనులలోను, అక్కడ యూదులలో నుండి అన్ ఒక యూదుల గురించి మాట్లాడుతున్నాడు, అన్యజనుల నుండి అంటే అన్యులను మాట్లాడుతున్నాడు. ఆయన పిలిచిన మన ఎడల, మన అనేటువంటిది క్రైస్తవులకు సూచిస్తూ ఉంది. యూదులు అన్యులు పిలిచిన మన ఎడల క్రైస్తవులు. సో మూడు గుంపులు అనేటువంటిది మనకు తేలిపోతూ ఉంది. తర్వాత మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం, ముప్పై రెండవ వచనం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం.
యూదులకైనను గ్రీసు దేశస్థులకైనను దేవుని సంఘమునకైనను అభ్యంతరము కలుగజేయకుడి. ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి రాస్తా ఉన్నాడు. యూదులకైనను అంటే యూదులు, తర్వాత గ్రీకు దేశస్థులకైనను దాని అర్థం అన్యులు. తర్వాత ఇక్కడ ఏమంటా ఉన్నాడు? దేవుని సంఘమునకైనను అంటే క్రైస్తవులు. సో భూమి మీద మూడు గుంపులుగా దేవుడు పరిగణిస్తా ఉన్నాడు. సో భూమి మీద మూడు గుంపులు, వాళ్ళు ఏ మతస్థులన్నా కానివ్వండి, వాళ్ళు ఎవరైనా కానివ్వండి, భూమి మీద వాళ్ళు ఏ దేశం వారైనా కానివ్వండి, యేసుక్రీస్తు ప్రభును అంగీకరించకపోతే వాళ్ళు అన్యులలోనికి వస్తారు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును అంగీకరించిరో వాళ్ళు క్రైస్తవులు క్రైస్తవుల యొక్క లిస్టులోనికి వస్తారు. మరి యూదులు కూడా యేసు ప్రభువును నమ్మరు కదా, వాళ్ళు కూడా అన్యులేనా అంటే అన్యులు కాదు. ఎందుకు? దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. కాబట్టి యూదులు, అన్యులు, క్రైస్తవులు. దేవుడు ఇప్పుడు యూదులతో వ్యవహరిస్తలేడు. సో ఆయన వ్యవహరించినంత మాత్రాన యూదులు అన్యులుగా ఎంచబడరు దేవుని దృష్టిలో. కాబట్టి ఎవరైతే యూదులైనా సరే అన్యులైనా సరే వారు యేసు ప్రభువును అంగీకరిస్తే వారు తిరిగి క్రైస్తవులుగా పిలువబడతారు. ఉదాహరణకు ఆ ఉన్నారు శిష్యులు, వాళ్ళు యూదులే, కానీ ఎప్పుడు అపోస్తుల కార్యము అపోస్తుల కార్యము పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి అని రాయబడింది బైబిల్లో. అంటే దాని అర్థం వాళ్ళు యూదులైనప్పటికీ కూడా, ఎవరు శిష్యులు, పన్నెండు మంది శిష్యులు యూదులైనప్పటికీ కూడా, అపోస్తులైన పౌలు యూదులైనప్పటికీ కూడా వారు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచారు. కాబట్టి మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. సో యూదులైనా సరే అన్యులైనా సరే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే వారు క్రైస్తవులుగా పిలువబడతారు. పన్నెండు మంది శిష్యులు యూదులైనప్పటికీ వారు క్రైస్తవులుగా పిలువబడ్డారు. మంచి ఉదాహరణ చెప్పాలంటే నువ్వు నేను ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచామో మనము కూడా క్రైస్తవులుగా పిలువబడతా ఉన్నాము. అందుకే అపోస్తులైన పౌలు ఒక మాట అన్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో. ఒకసారి చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై యుంటిమి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏమని తెలియజేస్తా ఉన్నాడు అంటే, మునుపు మనము అంటే అక్కడ ఎఫెసీ సంఘం అంటా ఉన్నాడు, మునుపు మీరు అన్యులై ఉన్నారు, మునుపు అన్యుల యొక్క ఆలోచన విధంగా మీరు నడిచారు, కానీ ఇప్పుడైతే క్రైస్తవులుగా ఉన్నారు అని అపోస్తలుడైన పౌలు తెలియజేస్తా ఉన్నాడు. కనుక మొదటి తిమోతిలో రెండో తిమోతిలో రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారము సత్యవాక్యమును మనము సరిగ్గా విభజించాలి. ఓకేనా? ఎందుకు విభజించాలి అని అంటే, దేవుని యొక్క వాక్యము యూదులకు ఇవ్వబడింది, అన్యులకు ఇవ్వబడింది, క్రైస్తవులకు ఇవ్వబడింది. మూడు గుంపుల వారి గురించి బైబిల్ మాట్లాడుతుంది. మూడు గుంపుల వారి గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క బైబుల్ ఆయన లేఖనాలను ఇచ్చాడు. యూదులు ఏం చేయాలి, యూదులు ఎలా ఉండాలి, యూదులు ఎలా నడుచుకోవాలనేది దేవుడు బైబిల్ గ్రంథంలో రాసి పెట్టాడు. యూదులతో దేవుడు ఏ విధంగా వ్యవహరించాడో అది రాసి పెట్ట రాసి పెట్టబడింది. అన్యులను దేవుడు ఏం చేయబోతున్నాడు, అన్యుల యొక్క పనులేంటివి, వారు చేస్తున్నటువంటి పనులేంటివి, వారు దేవునికి ఏ విధంగా క్రో కోపం పుట్టిస్తున్నారు, వారి యొక్క శిక్ష ఏంటిదని కూడా బైబిల్ గ్రంథంలో రాయబడింది. తర్వాత క్రైస్తవుల గురించి అనేకమైన కృత నిబంధనలో చాలా విషయాలు క్రైస్తవుల గురించి రాయబడింది. పాత నిబంధన మొత్తం యూదుల గురించి ఏ విధంగా రాయబడిందో క్రొత్త నిబంధన క్రైస్తవుల గురించి రాయబడింది. కనుక మూడు గుంపుల వారు ఉన్నారు కనుక దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది, సత్యవాక్యమును సరిగ్గా విభజించు. సో మనం అదే చేయబోతా ఉన్నాం. ఇప్పుడు సత్యవాక్యమును మనము సరిగ్గా విభజించబోతా ఉన్నాం.
చాలామంది క్రైస్తవులు వారి యొక్క బైబిల్ను తెరిచి చదవడానికి ఓపికలు నశిస్తూ ఉన్నాయి వారికి. కానీ దేవుని యొక్క వాక్యమును మనం చదవాలి. దేవుని యొక్క వాక్యమును మనము గ్రహించకపోతే గనక, మనము స్టడీ చేయకపోతే గనక మనము దేవుని యొక్క సత్య విషయాలు మనము తెలుసుకోలేము. చాలామంది వారి నోటికి ఏదొస్తే అది దేవుని వాక్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అసలు తప్పుడు బోధన, ఇది సరైన బోధన, లేకపోతే దేవునికి విరోధంగా, దేవుని వాక్యానికి విరోధంగా ఉన్న బోధన అని చాలామంది గ్రహించలేకపోతూ ఉన్నారు. దానికి గల కారణము చాలామంది బైబుల్ చదవకపోవడం. ఒకవేళ దానిని చదివి వివరిస్తున్నటువంటి పాస్టర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, వారు సరిగ్గా విభజన చేయకపోవడం వలన అనేకమైనటువంటి తప్పుడు బోధలు ఈ యొక్క భూమి మీద మన చుట్టూ ఉన్నాయి. కనుక మనము దేవుని యొక్క సత్యవాక్యమును, ఈ పరిశుద్ధ లేఖనములను మనం సరిగ్గా విభజించాలి. ఒకవేళ ఈ విషయాలన్నీ నేను నమ్మ బ్రదర్, ఈ విషయాలన్నీ నేను నమ్మలేను అని అంటే అది నీ ఇష్టం. కానీ దేవుని యొక్క వాక్యము, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ కార్యం అనేటువంటిది చాలామంది భాషల కాడనే ఆగిపోతారు, చాలామంది దర్శనాల కాడనే ఆగిపోతారు, చాలామంది కళల కాడనే ఆగిపోతారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క పని అది కాదు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క పని ఏంటిదనంటే ఆయన సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఒక సేవకుడు, ఒక పాస్టర్, లేకపోతే ఒక టీచర్ నీకు సరి అయినటువంటి వాక్యము, సత్యవాక్యము సరిగ్గా విభజించలేని పరిస్థితిలో ఉన్నట్లయితే అతడు పరిశుద్ధాత్మ దేవునికి విరోధముగా పాపం చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవునికి విరోధంగా ఆయన అబద్ధం పలుకుతా ఉన్నాడు. ఓన్లీ భాషలు, దర్శనాలు, స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యక ఆశ్చర్యకార్యాలు ఇక్కడి వరకే లేదు దేవుని యొక్క వాక్యం, అక్కడి వరకే పరిమితమై లేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన సర్వసత్యంలోనికి నడిపిస్తాడు అని రాయబడి ఉన్నది. మరి ఆ సత్యం మనం గ్రహించాలి కదా. కాబట్టి ఈ దినము మనం దేవుని యొక్క వాక్యము విభజించుదాము. ఎక్కడ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, దేవుడు ఎవరితో ఎలా వ్యవహరించాడు అనేటువంటి విషయాలు మనము నేర్చుకుందాము.